నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. సో టాపిక్ వచ్చేసి full body fat loss. Fat లాస్కి 100% యోగా ఒక 1 అవర్ పెట్టేసేయండి. వాకింగ్ ఎప్పుడు కుదిరితే అప్పుడు వాకింగ్ చేసుకోండి. మీకు స్పెసిఫిక్ టైమింగ్స్లో అసలు ఇట్లా గంట సేపు వాకింగ్ చేయలేకపోతున్నారు అనుకోండి, సింపుల్, తిన్నాక ఒక 15 to 20 minutes వాకింగ్కి వెళ్ళిపోండి. మధ్యాహ్నం నైట్ రెండు ఎక్కువ టైం దొరికితే ఎక్కువ టైం ఒక పూట పెట్టేసేయండి. సో ఒక 40 minutes to 1 hour మధ్యలో మీకు వాకింగ్ వచ్చేస్తుంది. అట్లీస్ట్ ఒక 30 minutes to 1 hour మధ్యలో అయితే వస్తుంది. 100% walking one of the best. అసలు ఫిట్నెస్కి చాలా చాలా మంచిది, ఆరోగ్యానికి. యోగాతో పాటు ఇంకా మీరు వాకింగ్ కూడా యాడ్ చేస్తే మాత్రం అసలు చాలా మంచిది బాడీకి. అండ్ ఫుల్ బాడీ ఆసనాస్ ఇప్పుడు ప్రాక్టీస్ చేయడంతో పాటు డయట్ కూడా చాలా ఇంపార్టెంట్. లేట్ నైట్ స్లీపింగ్స్ ఒకటి, స్ట్రెస్ ఒకటి, లేట్ నైట్ ఫుడ్ తీసుకోవడం ఒకటి. ఈ మూడు అసలు బాగా స్క్రూ అప్ చేస్తున్నాయి ఎవరినైనా, అందరినీ అంతే. స్ట్రెస్ ఎంత పవర్ఫుల్ అంటే ఒక రోగాన్ని పుట్టించగలదు, ఉన్న చిన్న రోగాన్ని చాలా పెద్ద ప్రాబ్లంలా కూడా మార్చగలదు. చాలామందికి ఇప్పుడు అసలు వస్తున్న మేజర్ ఇష్యూస్ అన్నీ స్ట్రెస్ ఎక్కువ అవ్వడం వల్లనే. సో స్ట్రెస్ కంట్రోల్ చేసుకోవడానికి one of the best things practice yoga. ఎందుకు ఫుల్ బాడీ మీరు ఆసన ప్రాక్టీస్ చేసినప్పుడు బాడీలో ఉన్న టెన్షన్ అంతా రిలీజ్ అయిపోతుంది. సో ఆటోమేటికల్లీ మైండ్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది, మెటబాలిజం పెరుగుతుంది, తినింది సరిగ్గా అరుగుతుంది, ఇరిటబిలిటీ, యాంగర్ లాంటి ఇష్యూస్ చాలా కంట్రోల్ వస్తాయి. లైక్ I always say, నేను ఊరికే ఎప్పుడు చెప్తున్నట్టు చుట్టూ ఉన్న మనుషులు, చుట్టూ ఉన్న సిచ్యువేషన్ ఎప్పుడు మారదు. ఆ ఉన్న సిచ్యువేషన్స్ని, ఆ మనుషుల్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎంతవరకు తీసుకోవాలనేది మనమే మారుతాం. యోగా అలా మారుస్తుంది మనల్ని. సో నెగ్లెక్ట్ చేయకండి, కంపల్సరీ ప్రాక్టీస్ చేసుకోండి. ఈ సీజన్లో ఇంకా ఇంపార్టెంట్ ప్రాక్టీస్ చేయడం. ఇప్పుడు నేను అన్ని ఫుల్ బాడీ ఆసనాస్ చూపిస్తాను, రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసేసుకోండి. కాళ్ళ మధ్యలో స్పేస్ తీసుకోండి. కాళ్ళ మధ్యలో స్పేస్ తీసుకొని కొంచెం సైడ్ వేస్ తీసుకోండి. మొత్తం సైడ్ వేస్ కాకుండా మీకు ఎంత కుదిరితే అంత సైడ్ వేస్ రాని. చాలా స్లోగా ఇన్హేల్ దేవి ఆసనం, ఎక్స్హేల్ పైకి. ఎవ్రీడే కనుక మనం దేవి ఆసనం ప్రాక్టీస్ చేసినట్టు అయితే మనకి చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్, అంటే రిప్రొడక్టివ్ హెల్త్కి ఎక్స్ట్రాడినరీ అనమాట. హిప్ ఓపెనింగ్ కూడా వస్తుంది. సో థైస్ స్ట్రెంగ్తన్ అవుతాయి. ఇన్హేల్, ఎక్స్హేల్, చాలా స్లోగా పైకి. Inhale, exhale up. Inhale down, exhale up. Inhale down, exhale up. ఇది ఒక 10 to 20 rounds వరకు ప్రాక్టీస్ చేయొచ్చు, కానీ బిగినింగ్లో 5 రౌండ్స్ చాలు. స్లోగా కాలు రెండు ఫార్వర్డ్ తీసుకొని ఓన్లీ రైట్ లెగ్ ఒక్కటి సైడ్ వేసి చాలా స్లోగా త్రికోణాసన. ఇన్హేల్, ఎక్స్హేల్ అప్, చాలా స్లోగా సెంటర్, మళ్ళీ స్లోలీ త్రికోణాసన.
మళ్ళీ స్లోలీ సెంటర్. ఇది కూడా 5 రౌండ్స్ రైట్ లెగ్ మీద, మళ్ళీ 5 రౌండ్స్ లెఫ్ట్ లెగ్ మీద కూడా వచ్చేలాగా చూసుకోండి. స్ట్రెయిట్ ఉంచండి, నీస్ రెండు స్ట్రెయిట్ ఉండాలి. నీస్ బెండ్ చేసుకోకండి, నీస్ రెండు స్ట్రెయిట్ ఉంచండి. రైట్ ఏమో ఫార్వర్డ్ ఉంటుంది, లెఫ్ట్ ఏమో సైడ్ వేస్ ఉంటుంది. మళ్ళీ స్ట్రెచ్, మీకు ఎంత కుదిరితే అంత, మీరు కింది వరకు కూడా వెళ్ళొచ్చు. సో మీకు ఎంత కుదిరితే అంత స్ట్రెచ్ అప్. చాలా స్లోగా సెంటర్. 5 5 రౌండ్స్ వస్తాయి. దేవి ఆసన్, త్రికోణాసన్ 5 రౌండ్స్, ఇది 5 రౌండ్స్. ఇప్పుడు slowly Parsvottanasana. Right 90, left 45. Hands up, raise, inhale, exhale, చాలా స్లోగా ఫార్వర్డ్. మళ్ళీ స్లోగా same, inhale up, exhale slowly forward. మళ్ళీ చాలా స్లోగా పైకి. ఇది 5 రౌండ్స్ రానివ్వండి. 5 రౌండ్స్ వచ్చిన తర్వాత ఫుల్ బాడీ ప్రాపర్ స్ట్రెచ్ వస్తుంది, స్ట్రెంగ్త్ వస్తుంది, మజిల్స్కి చాలా చాలా మంచిది, ఆర్గన్స్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం చేసే ప్రతి ఆసన్ వెరికోస్ వెయిన్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. సో రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. సో కాళ్ళ మధ్యలో కొంచెం డిస్టెన్స్ పెంచండి, కంఫర్టబుల్గా ఉండాలి. ఎప్పుడు గుర్తుపెట్టుకొని మనకి స్లిప్ అయినా కూడా కంట్రోల్డ్గా ఉందనుకొని ప్రాబ్లం రాదు. అందుకే కంపల్సరీ స్కిడ్ అవ్వకుండా మ్యాట్ ఉండాలి, కంట్రోల్డ్ అమౌంట్లోనే తీసుకోండి, గ్యాప్ కూడా కంఫర్టబుల్ ఉండాలి. హ్యాండ్స్ రేస్ చేయండి, inhale, Virabhadrasana, only forward leg bend చేయండి. చాలా స్లోగా మళ్ళీ బ్యాక్. ఇబ్బంది అనిపిస్తుంది నీస్ మీద అంటే చిన్న బెండ్ తీసుకోండి చాలు. స్టార్టింగ్లో మీకు ప్రాక్టీస్ వెళ్ళినా కొద్దీ మనం చాలా ఎక్కువ బెండ్ తీసుకోగలుగుతాం, బట్ ఫస్ట్లో చిన్న బెండే ఉంచండి. మళ్ళీ hands up, inhale, exhale back. మళ్ళీ same, inhale, exhale back, inhale, exhale back. ఇది 5 రౌండ్స్ తీసుకున్న తర్వాత స్లోగా కాళ్ళు స్ట్రెయిట్ వచ్చేసి అగైన్ గ్యాప్ ఎప్పుడూ మనకు కంఫర్టబుల్గా ఉన్నంత వరకే తీసుకోండి. ఇన్హేల్, ఎక్స్హేల్, బెండ్ ఫార్వర్డ్. ఇది ప్రసరిత పాదోత్తానాసన్ ఏ సెంటర్లో తీసుకుని సరిపోతుంది. కాసేపు ఉంచండి. మనకి ఇంకా కొంచెం ఫ్లెక్సిబిలిటీ పెరిగి కొంచెం కంఫర్టబుల్ వచ్చినా కొద్దీ చిన్న పుషప్స్ లాగా తీసుకోవచ్చు. ఇక్కడే కంఫర్ట్ జోన్లోనే వెళ్ళండి, ఎంత కుదిరితే అంతే. 3 4 5 చాలు. సెంటర్ తీసుకొని చేతులు రెండు ఫార్వర్డ్ తీసుకొని స్లోలీ ఆపోజిట్ సైడ్స్ తీసుకొని ఫీట్ స్లోగా up and down, left and right, left and right, అంతే. సెంటర్. మళ్ళీ స్లోలీ 10 రౌండ్స్ తీసుకొని చాలా కేర్ఫుల్గా పైకి రండి, కంట్రోల్డ్గా ఉంచుకోండి బాడీని చాలు. మళ్ళీ left 90, right 45, straight line, hands up, inhale, exhale, చాలా స్లోగా బెండ్ ఫార్వర్డ్, పార్శ్వోత్తానాసన్. మళ్ళీ సేమ్ ఇన్హేల్ పైకి. మీరు ఇప్పుడు ఇంతవరకే బెండ్ అవ్వగలిగారు, ఇంతవరకే బెండ్ తీసుకోండి, ఏం పర్వాలేదు. నీ స్ట్రైట్ ఉంటే చాలు, రెండు కాళ్ళు స్ట్రైట్ ఉండేలా చూసుకోండి. మీకు ఎంత కుదిరితే అంత బెండ్ అవ్వచ్చు. సెంటర్, రిలాక్స్. 5 రౌండ్స్ తీసుకున్న తర్వాత కాళ్ళ మధ్యలో స్పేస్ తీసుకొని hands up, inhale, Exhale back, inhale forward, exhale back. 5 rounds Virabhadrasana 1. మళ్ళీ సెంటర్ తీసుకొని సేమ్ కంట్రోల్డ్ గ్యాప్ తీసుకొని హ్యాండ్స్ అప్, ఇన్హేల్, ప్రసరిత పాదోత్తనాసనే. చాలా స్లోగా కొంచెం గ్యాప్ పెంచి కంఫర్టబుల్గా ఉండాలని చూసుకొని స్లోలీ 1 2 1. టిప్ ఏంటంటే సెంటర్లో ఉన్న హ్యాండ్స్ని కొంచెం ఫార్వర్డ్ తీసుకెళ్ళండి. ఇక్కడ చిన్న పుషప్స్ లాగా ఇవ్వండి. చాలా స్లోగా సెంటర్, మళ్ళీ side stretch, full left and right spider వస్తుంది. మళ్ళీ చాలా స్లోగా 10 రౌండ్స్ స్పైడర్ తీసుకున్న తర్వాత స్లోలీ పైకి సెంటర్ సెంటర్. సరే, చూసారుగా అన్ని 5 5 రౌండ్స్ వస్తుంది, ఫుల్ బాడీ కవర్ వస్తుంది మనకి. ఇప్పుడు చాలా స్లోగా కాళ్ళు రెండు స్ట్రైటే ఉంచుకోండి, రైట్ స్ట్రైట్ ఉంచుకొని కాళ్ళ మధ్య గ్యాప్ కొంచెం తక్కువ చేసి ఎంత కుదిరితే అంత 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ఇక్కడ వరకే వచ్చింది, ఇక్కడ వరకే తీసుకోండి. మీకు ఎంత కుదిరితే అంత, ఫుల్ వస్తే ఫుల్, హాఫ్ వే వస్తే హాఫ్ వే. మీ లోవర్ బ్యాక్ నుంచి మీరు ఎంత బెండ్ అవ్వగలిగితే అంతే తీసుకోండి. ఇది ఒక 20 రౌండ్స్ రాని. మళ్ళీ చాలా స్లోగా సెంటర్ తీసుకోండి, స్లోగా సెంటర్, ఒకే పాయింట్ని గేస్ చేసుకుంటూ చాలా స్లోగా రైట్ లెగ్ పైకి తీసుకోండి. గేస్ చేయండి ఒకే పాయింట్ని, చాలా స్లోగా అప్, స్లోగా సెంటర్. మళ్ళీ స్లోలీ పిల్లలతో కూడా ప్రాక్టీస్ చేయించండి, మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. చాలామందికి మనకి ఎవరికి ఫోకస్ నిలవట్లేదు, కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు. ఎందుకు ఎక్కువ స్క్రోలింగ్ ఎక్కువ అయిపోయింది కదా, అంటే కాన్సన్ట్రేషన్ ఏ దీని మీద లేదు. ఒక 5 సెకండ్స్ కూడా మనం చూడలేకపోతున్నాం, టప్ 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 అని స్క్రోల్ చేస్తాం ఎవరమైనా. అది బాగా ఎఫెక్ట్ చేస్తుంది మనల్ని, మన బ్రెయిన్ని కూడా చాలా అంటే చాలా ఎఫెక్ట్ చేస్తుంది. అసలు దేంట్లో కూడా మనం కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాం, హ్యాపీనెస్ కూడా అసలు దేనిలో తీసుకోలేకపోతున్నాం. మీరు గమనించండి, చాలా స్క్రూడ్ అప్ సిచ్యుయేషన్లో ఉన్నాం, అడల్ట్స్ అయినా యంగ్ పీపుల్ అయినా. సో మనము ప్రాక్టీస్ చేయాలి, పిల్లలతో కూడా ప్రాక్టీస్ చేయించండి. మళ్ళీ చాలా స్లోగా కంట్రోల్డ్గా ఒకే పాయింట్ని గేస్ చేయండి, ఎగ్జాక్ట్ I లెవెల్లో స్లోలీ అప్ వృక్షాస్. ఒక్కసారి మనకు ఆ బ్యాలెన్స్ వస్తే మనం చాలా ఎక్కువసేపు ఉండగలుగుతాం. చాలా స్లోగా సెంటర్. మీకు ఒకవేళ ఇక్కడ లెగ్ ఇక్కడ వరకు రావట్లేదంటే జస్ట్ నీస్ కింద తీసుకోవచ్చు, ఇది వేరియేషన్. ఇలా నీస్ మీద వద్దు, నీస్ కింద లేదా పైన, జస్ట్ ఐదర్ డౌన్ లేదా పైన, రైట్? నీస్ మీద వద్దు. వేరియేషన్ వర్షన్లో కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఒక 5 రౌండ్స్ అలా ప్రాక్టీస్ చేసుకుని జస్ట్ ఉన్న ప్లేస్లోనే జాగ్ తీసుకొని ఒక 1 మినిట్ జాగ్ రానివ్వండి.
సెంటర్, మళ్ళీ సేమ్ ఊర్ధ్వతాడాసన తీసుకోండి. నీస్, యాంకిల్స్ ఎక్స్ట్రాడినరీ స్ట్రెచ్ వస్తుంది. వెరికోస్ వెయిన్స్ ఉన్నా కూడా చాలా చాలా మంచిది. ఇవన్నీ కూడా ఒక 5 to 10 rounds minimum తీసుకోండి. సెంటర్, మళ్ళీ రిలాక్స్, దులిపేసి దులిపేసి and relax. Inhale, exhale forward. Asana of joy అంటారు దీన్ని యూజువల్గా. Inhale, exhale forward. Inhale, vertigo ఉంటే ఈ ఆసన అవాయిడ్ చేయండి. ఎక్స్హేల్ బెండ్, ఇలా. Inhale up, exhale down. Breath వర్క్తో తీసుకొని జస్ట్ 10 రౌండ్స్ ప్రాక్టీస్ సరిపోతుంది. దీని తర్వాత ఒక 2 deep breaths in and out తీసుకొని ఒక 2 నుంచి 6 సెట్స్ వరకు సూర్య నమస్కారాలు మీకు ఎంత టైం ఉంటే అంత టైంలో ప్రాక్టీస్ చేసుకోండి. చూసారు కదా, ఎన్నో ఉన్నాయి, మనం చాలా చేయొచ్చు. లైక్ ఏ సెట్ సీజన్ కాబట్టి కొంచెం అట్లా ఉంటుంది, కొంచెం లేజీగా. ఆ లేజీనెస్ నుంచి యాక్చువల్లీ మనకి బయట రావాలి అంటేనే మళ్ళీ ప్రాక్టీస్ చేయాలి. సో అందుకని కంపల్సరీ ప్రాక్టీస్ పెట్టేసుకోండి. స్టిఫ్నెస్ కూడా లేకుండా ఉంటుంది, మజిల్స్ కొంచెం స్ట్రెంగ్త్ అవుతాయి, ఇబ్బందులు రాకుండా ఉంటుంది. రైట్, రెగ్యులర్ ప్రాక్టీస్ చేసుకొని నవ్వుతూ ఉండండి. ఓం నమః శివాయ.